క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ధ్యానించబోయే ప్రధాన అంశం దేవుని మార్గంలో పయనం. దేవుని మార్గంలో ప్రయాణించటం అంటే అంత సులభం కాదు, చాలా కష్టమైనది. దేవుని మార్గంలో ప్రయాణించటం అంటే ముఖ్యముగా నువ్వు నీతిగా, నిజాయితీగా మరియు ప్రేమతో జీవించాలి. నువ్వు ఎప్పుడైతే నీతిగా, నిజాయితీగా మరియు ప్రేమతో జీవిస్తావో అప్పుడే నువ్వు ప్రభు దీవెనలు పొందగలుగుతావు, ప్రభుని చూడగలుగుతావు. మనుషుల మార్గాలు చాలా స్వార్థపూరితంగా మరియు లోక సంబంధంగా ఉంటాయి. కానీ ప్రభు మార్గము మాత్రము న్యాయమైనది, పవిత్రమైనది. నువ్వు ప్రభు మార్గంలో జీవించటానికి ప్రయత్నం చేయాలి. నువ్వు ఎప్పుడైతే ప్రభు మార్గంలో జీవించటానికి ఎంచుకుంటావో ఆ యొక్క మార్గంలో బాధలు, కష్టాలు ఉంటాయి. ఆ యొక్క బాధలను, ఆ కష్టాలను తట్టుకొని ప్రభు మార్గంలో జీవిస్తే నువ్వు ప్రభు దీవెనలు పొందగలుగుతావు, ప్రభుని చూడగలుగుతావు. కావున మనము ప్రభు ఆజ్ఞలను హృదయపూర్వకంగా పాటించుచు జీవిస్తే నువ్వు ప్రభు దీవెనలు పొందగలుగుతావు. ఈ జీవన మార్గాలు రెండు రకాలు. ఒకటి చెడు మార్గము, రెండవది మంచి మార్గము. నువ్వు చెడు మార్గంలో జీవిస్తే మృత్యుకు చేరతావు, కానీ మంచి మార్గంలో జీవిస్తే జీవమును పొందుతావు. నువ్వు చెడు మార్గంలో జీవించినప్పుడు నువ్వు ఎటువంటి దీవెనలు పొందవు, ఎటువంటి ఫలితము పొందలేవు. అదే నువ్వు మంచి మార్గంలో జీవిస్తే నీతిగా, నిజాయితీగా ఉంటావు, ప్రభుని చూడగలుగుతావు, ప్రభు ప్రేమను పొందగలుగుతావు. కావున మనము ఏ మార్గంలో జీవిస్తున్నాము అనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు చెడు మార్గంలో జీవిస్తున్నావా లేక మంచి మార్గంలో జీవిస్తున్నావా అని. నువ్వు ఒకవేళ చెడు మార్గంలో జీవిస్తే ఆ యొక్క చెడు మార్గం నుంచి మంచి మార్గానికి జీవించడానికి ప్రయత్నం చేయాలి.
ఒకవేళ నువ్వు చెడు మార్గంలోనూ జీవిస్తూ ఉంటే, ప్రభువా, నేను మంచి మార్గంలోనూ మీ యొక్క మార్గంలో జీవించాలని అనుకుంటున్నాను, కానీ చెడు ఆలోచనల వలన, చెడు తలంపుల వలన, ఈ లోక సంపద వలన మీ యొక్క మార్గంలో జీవించలేకపోతున్నాను. మీ యొక్క మార్గంలో జీవించే మంచి మనసును, మంచి హృదయమును నాకు దయచేయమని ప్రార్థించుకుందాం. ఆమెన్.